హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పుదీనా చట్నీ చేయబోతున్నా. సో దానికోసమని పుదీనానైతే మంచిగా క్లీన్ చేసేసి వా మంచిగా కట్ చేసిన. సో వాష్ కూడా చేసేసిన. పుదీనా చట్నీ ఆ రోజు చూపించినాం కదా మా చెట్లు అని చెప్పేసి, సో ఇది అదేనండి. సో మంచిగా కడిగి మట్టి ఇట్లా ఏం లేకుండా క్లీన్ చేసేసిన అనమాట. సో పుదీనా రెడీ చేసి చట్నీకి కావాల్సిన, ఈసారి అయితే ఎండుమిర్చితో చేస్తున్నా. సో దానికి కావాల్సిన మిరపకాయలు అండ్ ఆనియన్స్, టమాటా అండ్ పల్లీలు కూడా. ఎప్పుడైనా మేము పచ్చిమిర్చితో వేసేది, బట్ ఈసారి ఎండుమిర్చితో ట్రై చేస్తున్నా. ఇది కూడా బాగానే ఉంటుంది. సో ఇవైతే కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో ప్రాసెస్ చూద్దాం ఇప్పుడు.
ముందైతే ఒక బౌల్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత, హీట్ కావాలి ముందు. సో ఆయిల్ అయితే యాడ్ చేసేసిన. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర వేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి సో ఎండుమిర్చి అయితే యాడ్ చేసేసిన. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పల్లీలు యాడ్ చేద్దాం, లేదంటే మిరపకాయలు బ్లాక్ అయిపోతాయి కదా. పల్లీలు కూడా యాడ్ చేసిన. సో మిర్చి అండ్ ఎండుమిర్చి అండ్ పల్లీలు అయితే మంచిగా ఫ్రై అయింది. సో అది తీసేసి మళ్ళీ ఇప్పుడు ఆనియన్ వేసుకున్నాం ఇందులోనే. సో ఆనియన్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు పుదీనా యాడ్ చేస్తున్నాం. పుదీనా అయితే యాడ్ చేసేసిన. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. పుదీనా అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. కొంచెం పచ్చి స్మెల్ రాకుండా ఉండేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే టమాటాలు యాడ్ చేస్తున్నాం. టమాటాలు అయితే యాడ్ చేసేసిన. సో కలుపుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ మంచిగా బాయిల్ అయితే ఇది రెడీ అయిపోతుంది అనమాట. కొంచెం మంచిగా ఉడకాలి. పుదీనా అండ్ టమాటాలు మంచిగా ఫ్రై అయినాయండి. కొంచెం పసుపు యాడ్ చేద్దాం. సో మంచిగా ఫ్రై అయిపోయినాయి. సో ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మిక్సీ చేసుకోవడమే.
మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీలు అండ్ ఎండుమిర్చి ఈ పేస్ట్ ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందాం.
సో చట్నీ అయితే మిక్సీ పట్టేసిన. ఇప్పుడైతే పోపు పెట్టుకుందాం. ఇంతకుముందు మనం అన్నీ ఫ్రై చేసినాం కదా, దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిపోయింది. కొంచెం జీలకర్ర వేస్తున్నాను, ఎందుకంటే నేను ఫస్ట్ కొంచెం యాడ్ చేసిన కాబట్టి. ఇది వచ్చేసి ఆవాలు యాడ్ చేస్తున్నా. సో ఫ్రై అయిపోయినాయి. స్ప్రింగ్ ఆనియన్ కొంచెం పసుపు యాడ్ చేస్తాను. సో చట్నీ కూడా యాడ్ చేసేసిన. సో చట్నీ రెడీ అయిపోయింది అనమాట.
సో ఫైనల్గా అయితే చట్నీ అయితే రెడీ అయిపోయిందండి ఫ్రెండ్స్. సో సింపుల్ సింపుల్ వేలో పుదీనా చట్నీ. సో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.